మహిళలకి పదవుల పండుగ. మహిళా శిశు సంక్షేమ శాఖలో నామినేటెడ్ పోస్టుల భర్తీకి చర్యలు. రాష్ట్ర వ్యాప్తంగా చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు, ఒక్కో కమిటీలో కనీసం ఇద్దరు మహిళలకు స్థానం. జువైనల్ జస్టిస్ బోర్డుల్లోనూ సభ్యుల నియామకం, అందులోనూ కనీసం ఒక్కరికి అవకాశం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో నామినేటెడ్ పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టడం జరిగింది. దీంట్లో 33 జిల్లాల్లో ఈ కమిటీలు, ఈ బోర్డులను ఏర్పాటు చేయాలని డిసైడ్ అయింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి మహిళా కార్యకర్తల లోపల ఒక ఆశ చిగురించిందనే చెప్పొచ్చు. నామినేటెడ్ పోస్టులని భర్తీ చేయాలని చెప్పేసి డిసైడ్ అయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏడాది కాలం పూర్తయింది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాటికి దాని పరిమితి పూర్తయిపోయి సంవత్సరం గడిచిపోయింది. ఆ సంవత్సరం నుంచి ఇన్ఛార్జీలతోటి వాళ్ళనే పొడిగించుకుంటూ వచ్చారు. ఇప్పుడు కొత్తగా నామినేటెడ్ పోస్టులను తీసుకురావడానికి ఆలోచన చేస్తూ ఉన్నది. దీంతో కాంగ్రెస్ మహిళా కార్యకర్తల లోపల ఒక ఆనందం వెలిబుచ్చబడతా ఉన్నది. ఇది ప్రధానంగా కాంగ్రెస్ మహిళా కార్యకర్తలకైతే ఒక శుభవార్తనే చెప్పొచ్చు. కష్టపడ్డ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఇప్పటికి దీంట్లో అటు స్థానిక ప్రజాప్రతినిధులు, మంత్రుల లెటర్లు ప్రధానంగా పాత్ర వహిస్తాయి. కష్టపడ్డ కార్యకర్తకి పదవులు దక్కాలని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ఇది ఒక శుభవార్త అనే చెప్పొచ్చు.